Welcome to PVR News. Macherla విద్యుత్ కార్యాలయంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎస్పీ పల్నాడు జిల్లా విద్యుత్ శాఖ అధికారి doctor Vijay Kumar, executive engineering Singaiah పాల్గొని డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ఏడీఏ రామయ్య, ఏఈ కోటేశ్వరరావు, పలువురు అధికారులు పాల్గొన్నారు.
మన ఎస్సీ గారు ఓపెన్ చేయవలసిందిగా కోరుతున్నాము. చప్పట్లు చప్పట్లు సార్. Thank you sir. అట్లాగే పైన రూఫ్ టాప్ ని మీరు ఒకసారి రిబ్బన్ కటింగ్ చేయవలసింది కోరుతున్నాం సార్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి పురస్కరించుకొని మాచర్ల డివిజన్ ఆఫీస్కి ఇచ్చేసిన నా కార్మిక సోదరులకు, నా పల్నాడు జిల్లా కుటుంబ సభ్యులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మన నర్సాపేట జిల్లా కలెక్టర్ గారు ఒక ప్రోగ్రాం పెట్టారు. జిల్లా అధికారులందరికీ అందరూ నర్సాపేటలో రావాలి, అక్కడ ప్రోగ్రాం ఉందని. కానీ నేను ఆయన దగ్గర పర్మిషన్ తీసుకొని నేను ఆల్రెడీ మాచర్ల ప్రోగ్రాం పెట్టడం జరిగింది సార్. నా కార్మిక సోదరులందరూ వెయిట్ చేస్తారని చెప్పి ఆయన దగ్గర పర్మిషన్ తీసుకొని మాచర్ల రావడం జరిగింది. దానికి అనుగుణంగానే మీ అందరూ చాలా చాలా చక్కగా ఈ ప్రోగ్రాం ఎంత దాదాపు నేను అనుకున్నా 100 మంది కనీసం ఉంటారు అనుకుంటున్నా. ఏ ఫంక్షన్ కూడా ఎంతమంది రారు నాకు తెలిసి. నేను అందరికీ పేరు పేరును అభినందిస్తున్నాను. ముఖ్యంగా ఈ మాచర్ల డివిజన్ అంటే నా పేరెంట్ డివిజన్. మీకు చాలామంది తెలియదు. దాదాపు 12 సంవత్సరాలు నేను ఇక్కడ ఉద్యోగం చేశాను.
96 నుంచి 2007 దాకా, 96 నుంచి 99 దాకా ఏఈగా పనిచేశాను. 99 నుంచి 2000 దాకా గురిజాల ఏడీగా పనిచేశాను. అదేవిధంగా 2002 నుంచి 2007 దాకా పిడుగురాళ్ళ ఏడీగా పనిచేశాను. నేను జాయిన్ అయిన తెనాలి డివిజన్లో అక్కడ అక్షరాభ్యాసం అక్కడ చేసినా నేను గుంటూరులో నువ్వు చేసేది ఏమి లేదు. గుంటూరు అంతా ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయింది, అంతా ఎస్టాబ్లిష్ అయిన సర్కిల్ అది. నువ్వు పల్నాడు జిల్లాకు పోయి పల్నాడు జిల్లాలో 10% నుంచి 10-20% వర్క్ చేయి, నిన్ను అసలు వాళ్ళు మనసులో పెట్టుకుంటారు ఒక వినియోగదారులు అని చెప్తే నేను ఓకే సార్ నాకు పల్నాడు జిల్లా ఇవ్వండి సార్ అని చెప్పాను. ఆ విధంగా పల్నాడు జిల్లాకు రావడం జరిగింది. మీ అందరినీ కలుసుకొని ఇక్కడ ప్రజలకి నేను సేవ చేసే భాగ్యం నాకు కల్పించాడు ఆ సిఎండి గారు. అదేవిధంగా అంబేద్కర్ గారి యొక్క గురించి మన మాస్టర్ గారు కానీ, డి గారు కానీ, మన ఏఎల్ఎం బీసీ కార్పొరేషన్ చాలా చక్కగా మాట్లాడాడు. అతని వయసులో చిన్నవాడైనా చాలా చక్కగా మాట్లాడాడు అతను. ఎందుకంటే మనం చేసే పనిలో నిబద్ధత ఉండాలి. అది నువ్వు ఏ పని చేస్తున్నావు కాదు, నీ ఏ కేడర్ అనేది కాదు, సిఎండి కావచ్చు, ఎస్సీ ఆపరేషన్ కావచ్చు, డిఈ కావచ్చు, ఆఖరి స్వీపర్ కావచ్చు, అటెండర్ కావచ్చు, నువ్వు చేసే పనిలో నీకు నిబద్ధత ఉండాలి. ఇప్పుడు నేను ఇంటర్మీడియట్ ఏసీ కాలేజీలో చదువుకున్నా. ఆ కాలేజీ మీద ఒక ఎంబలం ఉంటుంది, the path of the duty is the way to the glory అని. అంటే విధి నిర్వహణే ఘనతకు మార్గం అని. నువ్వు చేసే పనే నీ యొక్క భవిష్యత్తుని డిసైడ్ చేస్తుంది. అది నువ్వు ఏ పని చేస్తున్నా అసందర్భం. నువ్వు ఏ పనిలో అయినా దాని మీద కాన్సన్ట్రేట్ చేసి నిబద్ధతతో, అది కూడా డిసిప్లిన్ క్రమశిక్షణతో చేయాలి. క్రమశిక్షణ నేను చెబుతున్నా కదా, ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది నాకు తెలియదు, ఒక 5-6 పేర్లు మాత్రం. విజయ్ కుమార్ ఒకడు, లైన్ ఇన్స్పెక్టర్ విజయ్ కుమార్, వెంకట్రావు, మంత్రు నాయక్, అదేవిధంగా రామేశ్వర నాయక్, మహేష్ లేడని ఒకటి మహేష్, వీళ్ళంతా నేను ఏఈగా ఉన్నప్పటి నుంచి అప్పుడు జేఎల్ఎంలు ఏఎల్ఎంలు వాళ్ళు క్రమశిక్షణతో డిసిప్లిన్తో ఎటువంటి చెడు అలవాటు లేకుండా వాళ్ళు మరి ఈ స్థాయికి లైన్ ఇన్స్పెక్టర్, లైన్ ఫోర్మెన్లుగా అయ్యారంటే అది ఓన్లీ డిసిప్లినే. మరి నాతో పాటు ఉన్న వాళ్ళు చేసిన వాళ్ళు చాలామంది మిడిల్ డ్రాప్ అయిపోయారు. మరి వాళ్ళ పేర్లు మరి మీకు తెలుసు లేదో నాకైతే తెలియదు. ఒక డ్యూటీలో ఉండగానే చనిపోయారు వాళ్ళు, మత్తు పదార్థాలకు బానిస అయ్యి డ్యూటీలు బాగా చేసేవాళ్ళు. ఈవెన్ వర్షం వచ్చేటప్పుడు కూడా ఎర్తింగ్ లేకుండా పోలెక్కి జంపలు కలిపే అంత శ్రామిక అంత శ్రామికులు. కానీ కొన్ని కొన్ని చెడు వ్యసనకులోనే వాళ్ళ కాలంగా వాళ్ళు రిటైర్డ్ కాకుండా చనిపోవాల్సి వచ్చింది. కాబట్టి నా కార్మిక సోదరులందరికీ నేను చెప్పేది ఏంటంటే క్రమశిక్షణతో పనిచేయండి, వినియోగదారులకు అందుబాటులో ఉండండి, మీరు మంచి పేరు తెచ్చుకోండి, డిపార్ట్మెంట్కి మంచి పేరు తెచ్చుకోండి, గవర్నమెంట్కి మంచి పేరు తెచ్చుకోండి. అదేవిధంగా కన్జ్యూమర్ని మీరు ఒకసారి కన్జ్యూమర్ మీ దగ్గరకు వస్తే రెండోసారి మీ దగ్గరకు వచ్చిన అవకాశం తెచ్చుకోవద్దు. ఒకసారి మీకు ఏదైనా సమస్య చెప్తే మీ స్థాయిలో ఉంటే మీరు చేయండి, మీ స్థాయిలో అయితే మీ ఏ గారి దృష్టికి తీసుకెళ్ళండి, ఏ గారు మీ ఆ సంగతి చూసుకుంటారు. ఏ పనైనా కానీ నాది చిన్న ఉద్యోగం ఏమనుకుంటారని ఏమనుకోవద్దు, మీ స్థాయిలో మీరు వర్క్ పని చేయండి, కష్టపడి పని చేయండి, మంచి పేరు తీసుకున్నా. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే మాస్టర్ గారు ఇంకో పే బ్యాక్ టు సొసైటీ అన్నారు. పే బ్యాక్ టు సొసైటీ అంటే మీ అందరికి అర్థమైంది అసలు?
ఏం లేదు, ఇప్పుడు మహేష్ బాబు సినిమా తీశాడు కదా, శ్రీమంతుడు సినిమా, అదే pay back to society. Mahesh Babu ఏం చేశాడు, వాళ్ళ ఫాదరు కోటేశ్వర హైదరాబాద్ వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ పుట్టిన ఊరు వచ్చేసి ఆ ఊరిని బాగుపరిచాడు. అదేవిధంగా అంత చేయాల్సిన పని లేదు, మీకు మీ దైనందిన జీవితంలో మీకు కనపడ మీ స్థాయి వరకు మీరు చేయాల్సిన పనులు మీరు చేయండి. మీరు చేయాల్సిన పనులు చేసి, నేను చెప్పేది ఒకటే, క్రమశిక్షణతో పనిచేయండి, అప్పుడే మనకు అభివృద్ధి వస్తుంది. మీరు ఎంత కష్టపడి పనిచేసినా ఒక డిసిప్లిన్ లేకపోతే మాత్రం అది అచ్చుబాటు కాదు, అది అభివృద్ధిలో కూడా జరగదు. అదేవిధంగా నేను మొన్న ఫస్ట్ టైం నేను మాచర్ల వచ్చినప్పుడు ఈ మన మిత్రుడు చెప్పాడు, రామేశ్వర నాయక్ చెప్పాడు, ఈ విగ్రహాన్ని చూశాను కానీ నాకు ఎక్కడో ఏదో తగ్గింది ఏదో తగ్గింది అనిపించింది, నాకేది అర్థం కాలేదు. సరే నేను వెళ్ళిపోయాను, మీటింగ్కి వెళ్ళిపోయాను, మీటింగ్ అయిపోయింది. వచ్చేటప్పుడు నాకు స్ఫురణకు వచ్చింది, ఇంతలా స్టాచ్యూ పెట్టారు. అప్పుడు రాంబాబు కానీ ఆర్మ్స్ట్రాంగ్ డివిజన్ ఎగ్జిక్యూటివ్ నువ్వు చెప్పావు ఇందాక, చాలా ఘనంగా జరిగేది, దానికి నేను కూడా వచ్చాను. నేను డిఈ కన్స్ట్రక్షన్ అప్పుడు జయభారత్ గారు ఎస్సీ ఆపరేషన్ గుంటూరు, నేను కూడా వచ్చాను ఆ ఫంక్షన్కి. చాలా సుందరంగా జరిగింది ఆ ఫంక్షన్. అప్పుడు నాకు వెళ్తుండే ఇంతలా స్టాచ్యూకి కనీసం చిన్న షెల్టర్ కూడా లేకపోతేనే ఈ విధంగా పిట్టలు వాళ్తనే అన్నీ వచ్చేసి అప్పుడప్పుడు అనుకోవటం, నేను డీ గారు చెప్పడం, డి గారు ఏడీ గారు ఏఈ గారు సహాయ సహకారాలతో చేయటం చాలా చక్కగా జరిగింది. అదేవిధంగా ప్రతి పని మనం ఒక స్పోర్టివ్గా తీసుకోవాలి, క్రమశిక్షణతో స్పోర్టివ్గా తీసుకొని మనకి చేసిన పనులు మన గొప్ప పనులు మనం చేస్తే మన గ్యారంటీ సక్సెస్ఫుల్ అవుతాము. కాబట్టి అందరూ దయచేసి అంబేద్కర్ గారి గురించి మీ అందరికీ చాలా తెలుసు, చాలామంది చెప్పారు కూడా, బోధించు సమీకరించు పోరాడని. మనం చేయాల్సిన పని ఏంటంటే మనం అన్వయించుకుంటే మన డిపార్ట్మెంట్లో మనం ఒకటే. ఇంతకుముందు ఒకటి Macherla division, Narasaraopet division, Palnadu circle అనేది అసలు లిస్టులో ఉండే కాదు. మన వీరేశ్వర అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా, డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా చెప్పినట్టు మన శ్రమలే మన ఫిగర్స్ మనకు జ్యోతి. మనం కష్టపడి పనిచేసి ఏ స్థాయిలో ప్రతి ఒక్క స్థాయిలో వాళ్ళు పనిచేసి వాళ్ళ వాళ్ళ యొక్క విధులు నిర్వర్తిస్తే మీకు మంచి పేరు వస్తుంది, నా సర్కిల్కి మన సర్కిల్కి మంచి పేరు వస్తుంది. ఆ విధంగా కష్టపడండి. ఇంకొకటి చిన్న నేను చెప్పదలుచుకున్నాను. చాలామంది కార్మిక సోదరులు పనిష్మెంట్స్తో బాధపడుతున్నారని నాకు తెలిసింది, నా దృష్టికి వచ్చింది. నేను అనేది ఆ పనిష్మెంట్ కనుక మీకు దగ్గర ఉంటే నేను మీ యొక్క పనిష్మెంట్లు ఇచ్చారు మీ డీ గారు అయితే అప్పీలేట్ అథారిటీ నేనే. అందులో కనుక మీరు కనుక మీకు నష్టం జరిగింది, మీకు న్యాయం జరగలేదు అని మీరు మీ యొక్క మీరు నమ్మకం కలిగి మీరు కనుక ఎవిడెన్స్లు మీరు యొక్క చూపించగలిగితే ఆ యొక్క క్రమశిక్షణ చర్యలు కూడా నేను తీసివేయడానికి నేను రెడీగా ఉన్నాను, మీకు సభాముఖంగా చెప్తున్నాను. కాకపోతే దాంట్లో నిజాయితీ ఉండాలి. మీరు తప్పు చేస్తే ఒక రాంగ్ ఎల్సీ తీసుకుని ఒక మనిషి చనిపోయాడు అనుకో, నేను చేయగలిగింది ఏమి లేదు దానికి. కాకుండా మీరు చేయకపోయినా మీ మీద అభాండం వేసి మీరేమైనా తప్పు కానీ మీరేమైనా క్రమశిక్షణ బాధ్యతలు అయితే దాన్ని నేను బ్యాక్ చేయడానికి, రీకాల్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కష్టపడి పనిచేసి మంచి పేరు తీసుకోవాలని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన విగ్రహ కమిటీకి నా కృతజ్ఞతలు తెలియజేసి ముగిస్తాను.
అంబేద్కర్ విగ్రహానికి రూఫ్ టాప్ ఏర్పాటు చేయాలి, దాన్ని ఓపెనింగ్ నిమిత్తమై మన మాచర్ల చేసినటువంటి మన పల్నాడు జిల్లా సూపరింటెండింగ్ ఇంజనీర్ డాక్టర్ ప్రత్తిపాటి విజయ్ కుమార్కి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి మొదటి నుంచి ఇనిషియేషన్గా తీసుకొని అధ్యక్షత వహిస్తున్నటువంటి కోటేశ్వరరావుకి, తర్వాత శ్యామ్ మాస్టర్ గారికి, చాలా దూరం నుంచి వచ్చేసినటువంటి మన డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, ఏఈలు,
కొంచెం యాంగిల్ చెప్పండి.
ముఖ్యంగా వీళ్ళందరికీ కూడాను పేరు పేరున అంబేద్కర్ జయంతి సెలబ్రేషన్స్లో భాగంగా మీ అందరికి కూడా జై భీములు తెలియజేసుకుంటా ఉన్నాను. అంబేద్కర్ మహానుభావుడి గురించి మాట్లాడాలి అంటే అనేక ఉన్నాయి, చాలా ఉన్నాయి అన్నమాట. ఎన్ని ఉన్నాయంటే ఆయన చదివినటువంటి చదువులు డిగ్రీ పరంపరనే 32 దాకా ఉన్నాయి. మనలో ఎక్కువ మంది డిగ్రీ తర్వాత ఇంకేదన్నా పీజీనో లేకపోతే ఇంకొక అదర్ కోర్సులు చదవగలం మనం. ఆ విధంగా మనందరికంటే కూడా ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఇందాక వీరేశ్వరరావు గారు చెప్పినట్టు విజయ్ కుమార్ గారు, మన ఎస్సీ గారు చక్కగా ఇంకొక అడుగు ముందుకేసి మూడో డిగ్రీ కింద డాక్టరేట్ తీసుకున్నారు. అటువంటి డిగ్రీల్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 32 డిగ్రీల్ని ఆయన పేరు పక్కన చేర్చుకోగలిగినటువంటి కష్టార్జితంతో కూడుకున్నటువంటి చదువును చదివాడు ఆయన. ఆ చదువు కూడా భారతదేశంలో అందుబాటు లేని రోజులలో మహా చీత్కారానికి, దురాచారాలకు, అణగారింతనానికి అన్నీ అనుభవించి కూడా చదువు ఒక్కటే వీటినన్నింటి మార్చగలదు అనే ఒకే ఒక్క లక్ష్యంతో అందుబాటులో ఉన్నటువంటి వనరుల్ని, ముఖ్యంగా మహారాజు లాంటి వాళ్ళ దగ్గర దయాదాక్షిణ్యాల కింద లేదా వాళ్ళ స్పాన్సర్షిప్ కింద వెళ్ళి విదేశాల్లో చదువుకొని ఆ చదువుని మరలా నా దేశానికి, నాకు కాదు, నా ఒక్కడికి అనుకోలే ఆయన చదివిందంతా కూడా నా దేశానికి ఏ విధంగా ఉపయోగించాలి, ఉపయోగపడాలి, ముఖ్యంగా అణగారిన వర్గాలకి అసమానతల వల్ల అణగారిపోయి సమాజానికి దూరంగా ఉంచబడి పూర్తిగా నెట్టివేయబడినటువంటి వర్గాల ప్రజల్లో ఒక చైతన్యాన్ని నింపి వారికి కూడా మిగిలిన సమాజంతో సమానంగా అవకాశాలు, అదేవిధంగా ఆర్థికపరమైనటువంటి వనరులు ఏ విధంగా చేకూర్చాలంటే నేనేం చేయాలి అనే ఒక బృహత్తరమైన తలంపుతో మళ్ళా భారతదేశానికి రావడం జరిగింది. భారతదేశానికి వచ్చిన తర్వాత ఆ రోజులలో స్వతంత్ర పోరాటాలు జరుగుతూ ఉండేవి. స్వతంత్ర పోరాటాలు జరిగేటువంటి క్రమం ఆల్మోస్ట్ చివరి దశకు వచ్చినటువంటి క్రమంలో ఆయన చూసి స్వతంత్రం ఎవరికి, వీళ్ళు ఇప్పుడు పోరాటాలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ కానీ, ముస్లిం లీగ్ కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ, ఈ ఆందోళనని ఎందుకు, ఆ వాళ్ళు అడుగుతున్నటువంటి స్వాతంత్రం ఎవరి కోసం అని చెప్పేసి అని ఆయన ఆలోచించి ఆ స్వాతంత్రం ఈ బడుగు బలహీన వర్గాలకు, ముఖ్యంగా మహిళలకు ఉపయోగపడే స్వతంత్రం కాదు. మహిళలకు వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఏ మనిషి అయితే రోడ్డెక్కి స్లోగన్స్ ఇచ్చి రాస్తారోకోలు, నినాదాలు, సహాయ నిరాకరణ ఉద్యమాలు చేస్తున్నాడో అదే మనిషి ఇంట్లోకి వెళ్తే తన భార్యకు కానీ తన కూతురికి కానీ ఆ రకమైనటువంటి సమానత్వాన్ని, స్వేచ్ఛని ఇవ్వడం. సో ఇంటిలో ఉన్నటువంటి నీ సహచరునికి స్వతంత్రం ఉన్నటువంటి నీవు ఇంకొకరి దగ్గర తీసుకునే స్వతంత్రాన్ని ఏం చేయాలని అనేటి ఒక తలంపుతో ఆయన స్వతంత్ర భారతదేశంలో ఇండైరెక్ట్గా పాల్గొని బడుగు బలహీన వర్గాలతో పాటుగా ముఖ్యంగా మహిళలకు స్వతంత్రం చాలా అవసరము. మహిళలకు స్వాతంత్రం వస్తేనే దేశం అభివృద్ధి చెందుతుంది. దేశం అభివృద్ధి ప్రధానమైంది. దేశ అభివృద్ధికి ప్రధానమైనటువంటి వాటిల్లో వివక్ష ఎక్కువ ఉన్నటువంటి సమాజం మన భారతదేశంలో ఉంది. సో ఆ వివక్షతో కూడినటువంటి అనేక గ్రంథాలు లిఖించబడి ఉన్నాయి. అవి తప్పులు తడగ్గా ఉన్నటువంటి వాస్తవాల్ని వెలిగెత్తి చూపినటువంటి ఏకైక దీచారి, ధైర్యవంతుడు, జ్ఞానవంతుడు అంబేద్కర్ మహానుభావుడు ఒక్కడే. అంబేద్కర్ మహానుభావుడు రాసినటువంటి అనేక పుస్తకాలు చదవండి మీరు, అనేకం చదవనక్కర్లేదు, ఒకటి రెండు చదివిన చాలు. వాటిలలో మన గ్రంథాల్లో ఉన్నటువంటి మూల సిద్ధాంతాలు ఏమున్నాయి, మన గ్రంథాల్లో ఉన్నటువంటి ప్రధానమైన సిద్ధాంతం ఏ మనిషిని ఏ ఇద్దరు మనుషులు కలిసిమెలిసి ఉండనివ్వదు. అలా కలిసిమెలిసి ఉంటే పరిపాలించడానికి, అదేవిధంగా మతం పేరుతో చేయాలన్నటువంటి దోపిడీకి అడ్డొస్తారనే ఉద్దేశంతో ఏ ఒక్కరిని కలిసిమెలిసి ఉండనీయకుండా అనేకటువంటి భేదాభిప్రాయాల్ని, అనేకటువంటి గ్రూపుల్ని, ఇంకో రకం చెప్పాలంటే ఆ గ్రూపులకు ఉన్నటువంటి మరొక పేరే కుల వ్యవస్థ, వర్ణ వ్యవస్థ. సో వాటన్నిటి నుంచి విముక్తి కలిగించాలి వీళ్ళకనేటువంటి ఒక దృక్పథంతో అనేక ప్రసంగాలు, అనేక పుస్తకాలు, 6000 పుస్తకాలతో ఆయన లైబ్రరీ మొత్తం నిండిపోయి ఉంటుంది అనమాట మహారాజా గృహంలో. అటువంటి మహానుభావుడిని ప్రపంచం అంతా కొనియాడి, ప్రపంచం అంతా అత్యంత శిఖరాన నుంచోబెట్టినటువంటి తర్వాత అప్పుడు మన భారతదేశంలో ఉన్నటువంటి మన కుహనావాదులు అప్పుడు భారతరత్నాన్ని బిరుదిచ్చారనమాట. అంతా లోపుపోయిష్టమైనటువంటి, అంతా కుటిల రాజకీయాలతో కూడుకున్నటువంటి వ్యవస్థలో మన భారతదేశం కొట్టుమిట్టాడుతూ ఉంది. ఆయన పోయిన తర్వాత గత్యంతరం లేని పరిస్థితుల్లో ప్రపంచం అంతా గుర్తించిన తర్వాత, మీకు తెలుసో లేదో, కొలంబియా యూనివర్సిటీలో అక్కడ చదివినటువంటి ఒక 300 సంవత్సరాలు ఆ యూనివర్సిటీలో చదివినటువంటి వ్యక్తులు లేక వ్యక్తుల యొక్క పేర్లు, వాళ్ళ ద్వారా మిగతా రిమైనింగ్ ప్రపంచం ఏ విధంగా ప్రభావితమైంది అనేటువంటి ఒక స్టడీ చేస్తే, ఆ రకంగా ప్రభావితం కాబడిన వ్యక్తుల్లో అంటే రిమైనింగ్ ప్రపంచాన్ని ఆ యూనివర్సిటీని చదువుకొని ప్రభావితం చేసినటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక్కడే. అందుకనే ఆ యూనివర్సిటీలో ఆయన విగ్రహం ఉంటుంది. ఆ తర్వాతనే మన దేశంలో ఉన్నటువంటి వ్యక్తులు సిగ్గు తెచ్చుకొని, నిజంగా చెప్పాలంటే సిగ్గుతోనే, అభిమానంతో కాదు, సిగ్గుతోనో లేకపోతే మనకి ఇంకా వేరే పేరు వస్తుంది, మన మీద ఇంకా ఎక్కువ బురద జల్లుతారు, మన సంస్కృతిని ఇంకా తిడతారనేటువంటి ఒక సిగ్గుభావంతో అంబేద్కర్కి భారతరత్న బిరుదిచ్చి ఇప్పుడు గత్యంతరం లేని పరిస్థితులలో పార్లమెంట్లో కానీ ఇంకెక్కడైనా సరే అంబేద్కర్ యొక్క చిత్రపటాలు, విగ్రహాలు పెట్టుకుంటూ ఉన్నారు. పెట్టుకొని పూలదండలు, సందర్భానుసృతంగా గౌరవాలు అందిస్తూ ఉన్నారనమాట. అటువంటి అంబేద్కర్ యొక్క జీవిత చరిత్రని కొంత భాగమైన మనందరం కూడా చదువుకోవాలి, తెలుసుకోవాలి. ముఖ్యంగా మనము కొంతమంది వ్యక్తుల లేక గొప్పవారి యొక్క చరిత్రల్ని ఎందుకు తెలుసుకుంటామంటే వాళ్ళ నుంచి మనం నేర్చుకోవాల్సినవి ఏమైనా ఉన్నాయా, వాళ్ళ ద్వారా మనం స్ఫూర్తి పొందుకొని మనం కూడా అలా వేయటానికి, మనం కాకపోయినా మన పిల్లలన్నా అలా నడవటానికి మన వంతుగా మనం చేయాల్సిన పని అయినటువంటి గుర్తించాల్సినటువంటి చాలా ఉంటాయి. కాబట్టి మనలో మన వంతుగా అంబేద్కర్ చరిత్రలో కొన్ని పుటాలని, కొన్ని పేజీలని తిప్పి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మనం ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాను. మాస్టర్ గారు చెప్పినట్టుగా కాంగ్రెస్ స్థాపించిన కొత్తలోనే దానికి ప్యారలల్గా బ్యామ్సెఫ్ అని చెప్పేసి ఒక సంస్థ ఏర్పాటు చేయింది. ఆ బ్యామ్సెఫ్ సంస్థ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే pay back to the society. మనం సొసైటీ నుంచి వచ్చాము, ఈ సమాజం నుంచి మనం ఎదిగాము, నా వంతుగా ఈ సమాజానికి నేనేం అందించాలి అనేటువంటి ఒక తలంపుతో ఏర్పాటు చేసినటువంటి, ముఖ్యంగా ఉద్యోగస్తులు, గవర్నమెంట్ వ్యవస్థలలో ఉద్యోగాన్ని పొందుకున్నటువంటి వ్యక్తులు సమాజానికి ఏ విధంగా ఉపయోగపడాలి, దాని విధి విధానాన్ని తయారు చేసినటువంటి వ్యవస్థే బ్యామ్సెఫ్. ఆ బ్యామ్సెఫ్ ద్వారా విపరీతమైనటువంటి ఒక స్థాయిలో భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రంలో కూడా అంబేద్కర్ భావజాలాన్ని అణువణువు నింపుకొని, నేను ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్నప్పుడు మా మండలం అంతట్లో కూడా, మండలం మొత్తం కూడా ఒక సైకిల్ ర్యాలీ నిర్వహిస్తే, నేను ఆ సైకిల్ ర్యాలీకి నేను లీడర్షిప్ తీసుకొని మండలం మొత్తం కూడా ఇదే రోజులలో సైకిల్ ర్యాలీ 18 ఊర్లలో సైకిల్ ర్యాలీ నిర్వహించాం అనమాట. అట్లా బ్యామ్సెఫ్ ద్వారా విజ్ఞానాన్ని, విధి విధానాల్ని పొందుకున్నటువంటి వ్యక్తులు చాలామంది బ్యామ్సెఫ్ తరఫున ఉద్యమాన్ని స్ఫూర్తిని పొంది అనేకమైనటువంటి రాష్ట్రాల్లో బడుగు బలహీన వర్గాలకి అధికారం రావాలనే తలంపుతో పెట్టినటువంటి కార్యక్రమే కాన్స్టిట్యూషన్ తీసుకొచ్చారు. ఆ తర్వాత ఆ ఉద్యమ స్ఫూర్తితోనే మాయావతి సీఎం అవటము, అట్లా అదొక పెనుత్తమైనటువంటి మార్పుగా దేశంలోనే సంచలనం రేకించింది. ఎందుకంటే భారతదేశానికి అన్ని విషయాల్లో కూడా ఒకప్పుడు ఆల్మోస్ట్ ఒక వేరే కంట్రీ అంత పెద్ద రాష్ట్రం మనకి ఉత్తరప్రదేశ్. అటువంటి ఉత్తరప్రదేశ్ పెద్ద రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఒక మహిళ, అందులో దళిత మహిళ అవటం ఒక గొప్ప కార్యక్రమంగా బలహీన వర్గాల్లో ఎంత స్ఫూర్తి ఇచ్చినా కూడా ఉన్నత వర్గాల్లో ఒక వెన్నులో ఒడుకు పుట్టించింది. సో ఆ రకమైనటువంటి స్థితిగతులను కొనసాగించుకోవటానికి వీలేదని చెప్పి మళ్ళా కుట్రపూరితంగా బ్యాంప్సెప్కి వ్యతిరేకంగా ఇంకొక సూడో బ్యాంప్సెప్ క్రియేట్ చేయడం జరిగింది. దాంతో పాటుగా ఈ చదువుకున్నటువంటి, ఉద్యోగం పొందుకున్నటువంటి, అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ ఫలాల ద్వారా ఉద్యోగాన్ని పొందుకున్నటువంటి ఈ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంత స్వార్థపూర్వకంగా ప్రవర్తించడం, ఆ ప్రవర్తనలో భాగంగా రాజకీయ పార్టీలకు తృప్తి అవటం, అటువైపు వెళ్ళటం జరుగుతూ ఉంది. అంబేద్కర్ మనకు అందించినటువంటి ముఖ్య సూత్రాల్లో ప్రధానమైనది ఒకటి విద్య, రెండోది వైద్యం. ముఖ్యంగా దేశంలో మరీ ముఖ్యంగా ఈ రెండు వ్యవస్థలు కూడా ఇప్పుడు గవర్నమెంట్ ఆధీనంలోనే ఉండాలి. గవర్నమెంట్ ఆధీనంలో ఉన్నప్పుడే ప్రతి సామాన్య మానవుడికి చదువు అందుతుంది, ప్రతి సామాన్య మనిషికి వైద్యం అందుతుంది. కానీ ఇప్పుడున్నటువంటి వ్యవస్థలు మనం అందరం చూస్తున్నాం. మన పిల్లల్లో చాలామంది 90% మన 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 సంతానం అంతా కూడా ప్రైవేట్ సంస్థల్లో చదువుకుని వస్తున్నటువంటి వాళ్ళు. ప్రైవేట్ సంస్థలు కూడా గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ప్రాఫిట్ లేకుండా సంస్థలు నడపాలి. కానీ మనకందరికీ తెలుసు ఏ సంస్థలు ఏ స్థాయిలో ఎంత దోచుకుంటున్నాయి అనేది. కాబట్టి మనము అంబేద్కర్ అందించినటువంటి రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా పొందుకొని నిత్యము దానిలో ఉన్నటువంటి సత్యాలను గ్రహించుకుంటూ దాని ప్రకారం నడుచుకోవాలి. అదేవిధంగా ఇటువంటి అంబేద్కర్ జయంతి ఉత్సవాల్లో పాల్గొనడంతో పాటుగా ఈ ఉత్సవాలు అయిపోయిన తర్వాత కూడా ఇదే స్ఫూర్తిని పొందుకొని మనకు తెలిసినంతలో సొసైటీకి, ముఖ్యంగా ఫీడ్బ్యాక్ సొసైటీకి, అదేవిధంగా మన సంస్థలో పనిచేస్తూ వినియోగదారులకు ఉత్తమమైన సేవలు అందించి మన నిర్దిష్టమైనటువంటి విధుల్ని, విధి విధానాల్ని నిర్వహించడంలో ప్రతి ఒక్కళ్ళు వారి వారి పాత్రను పోషించాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ విగ్రహ కమిటీ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను నా స్పీచ్ని thank you.
తర్వాత మన ఈ గారిని రామయ్య గారి చేతుల మీదుగా శాల్వాతో సత్కరించవలసిందిగా కోరుచున్నాను. ముందు ముందు మీరు రండి, మీరు రండి సార్, మీరు రండి, మీరు రండి.
కాదు కాదు, మాస్టర్ గారు కూడా వచ్చేసారు.
తీసుకొచ్చాం సార్, తీసుకొచ్చాం.
మాస్టర్ గారు కూడా.
Okay okay sir. తర్వాత శ్యామ్ మాస్టర్ గారిని మన రామేశ్వర నాయక్, మంత్రు నాయక్.
నరసింహరా రా రా రా, ఏం వెనకమాల నాయనరా.
జాయిన్ అయిన తర్వాత కలవలేదు ఆయన. ఇతను మా క్లాస్మేట్ తెలుసా మీకు? 10th class ఇద్దరం కలిసి చదువుకున్నాం పిడుగురాళ్ళ హై స్కూల్లో.
మరి నెక్స్ట్ లాస్ట్గా మరి ఇందాకలే చెప్పాను, గత మరి పూజిస్తాము.
ఏది హనుమంతరావు వచ్చాడా?
మరి ఆ దేవుణ్ణి అనేది మనం కళ్ళతో చూసింది లేదు కాదు, ఈ మహనీయుడిని మనం మరి కళ్ళతో చూసాము. ఎందుకంటే దేవుని నేను ఎందుకు అంటున్నానంటే మరి మన జీవితాలు బాగుండాలని చెప్పేసి దేవుడి దగ్గర పోయినప్పుడు అందరూ చల్లంగా ఉండాలని చెప్పి దేవుని దండం పెట్టుకుంటాము. మన అంత చల్లంగా ఉండటానికి మన పిల్ల పాపలతో చల్లంగా హాయిగా ఉండటానికి కారణం ఆ మహనీయుడు. కాబట్టి thank you అల్లయ్య గారు. అట్లానే తెలుగునాడు నుంచి జానీ అల్లయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.